టాటా ఇది కేవలం పేరు మాత్రమే కాదు, ఒక బ్రాండ్ అనే చెప్పాలి. మరి అలాంటి బ్రాండ్ అయినటువంటి టాటా యొక్క ఎన్నో కంపెనీలకి ప్రాతినిధ్యం వహిస్తున్న ratan tata వృద్ధాప్యం దరిచేరడంతో త్వరలోనే తన రిటైర్మెంట్ని స్వీకరించి తన స్థానాన్ని మరొకరికి అందజేయనున్నట్టు తెలుస్తుంది. అయితే ఆ స్థానం కోసం మూడు పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. అవే నోయల్ టాటా సంతానం అయినటువంటి లియా, నెవిల్లే, మాయా. అయితే నోయల్ టాటా సంతానం అయినటువంటి ఈ ముగ్గురు కూడా 2011లో టాటా స్థాపించిన క్యాన్సర్ హాస్పిటల్ని పర్యవేక్షించి టాటా మెడికల్ ట్రస్ట్ బోర్డు సభ్యులుగా వ్యవహరిస్తున్నారు. అయితే ఈ ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఆరుగురు కాగా అందులో వీరే ముగ్గురు ఉండటం గమనార్హం. ఇక వీరిది తండ్రి పరంగానే కాకుండా తల్లి పరంగా చూసినప్పటికీ కూడా ఉన్నత వంశమనే చెప్పాలి. నోయల్ టాటా భార్య అయినటువంటి ఆలు మిస్త్రీ tata group యొక్క మాజీ చైర్మన్ అయినటువంటి సైరస్ మిస్త్రీ యొక్క సోదరి, అలాగే దివంగత బిలీనియర్ పల్లోంజీ మిస్త్రీ యొక్క కూతురు. ఇలా తల్లి పరంగా కూడా ఈ ముగ్గురిది ఉన్నత వంశమనే చెప్పాలి. అయితే ఈ ముగ్గురిలో మాయాకే టాటా స్థానం దక్కనుందన్న వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. దానికి కారణం మాయా రతన్ టాటా అడుగుజాడల్లో నడుస్తూ ఆయన వ్యాపార ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయడమే. అసలు ఈ మాయకే ఆ స్థానం ఎందుకు దక్కనుంది, అసలు మాయా ఏం చేసింది అన్న మాయాకి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాయా బేస్ బిజినెస్ స్కూల్ అలాగే ఇంగ్లాండ్లోని వార్విక్ విశ్వవిద్యాలయంలో తన చదువుని పూర్తి చేసుకుని tata గ్రూప్స్ యొక్క అనుబంధ సంస్థ అయినటువంటి టోటల్ ఆపర్చునిటీ ఫండ్లో తన వృత్తి మొదలుపెట్టడం జరిగింది. అలా ఆ సంస్థ మూతపడే వరకు తను అక్కడే పనిచేసింది. ఇక ఆ సంస్థ మూతపడిన తర్వాత మాయా టాటా సంస్థ యొక్క డేటా డిజిటల్లో చేరి టాటా కంపెనీ కోసం టాటా నియో అనే యాప్ని ప్రారంభించడం జరిగింది. ఇక ప్రస్తుతం మాయా టాటా మెడికల్ సెంటర్ యొక్క బోర్డు మెంబర్గా వ్యవహరిస్తున్నారు. అయితే వయసులో చూసుకున్నట్టయితే 34 ఏళ్ల వయసు గల ఈ యువతి తన సోదరి సోదరుల కంటే చిన్నదైనప్పటికీ తను టాటా సంస్థలో పనిచేసిన తీరు అలాగే గణనీయమైన పురోగతిని దృష్టిలో పెట్టుకొని టాటా తన తరువాత స్థానాన్ని మాయకి అందజేయనున్నారన్న విషయాలు బయటకి వస్తున్నాయి. మరి వస్తున్న ఈ వార్తల్లో నిజం ఎంతుందో తెలియాలంటే మాత్రం మరికొంతకాలం వేచి చూడాల్సిందే.